ఏ మంత్రాన్నైనా సరే 12 సంవత్సరాలు చేయాలి అని చెప్పడానికి కారణం ఏమిటి అంటే, ఒక మంత్రం ఏది మొదలు పెట్టినా అట్లీస్ట్ 12 ఏళ్ళు చెయ్యాలట. ఆ 12 ఏళ్ళు చేయడానికి అంటే అందుకే కొత్త మంత్రాలు ఏమీ తీసుకోక్కర్లే, ఉన్న ఒక్క మంత్రాన్ని 12 సంవత్సరాలు చేస్తే ఏమవుతుందండి అంటే, మన అనాహత చక్రాన్ని మీరు చూసినప్పుడు అనాహత చక్రం చుట్టూ 12 పాయింట్లు ఉంటాయమ్మ, ఎనర్జీ పాయింట్లు. ఆ ఎనర్జీ పాయింట్లు ఒక్కొక్క పాయింట్ విడాలంటేట ఒక్కొక్క సంవత్సరం పడుతుంది. ఎందుకు అంటే మనం అన్ని లిమిటేషన్స్ పెట్టేసుకుని మనకు మనమే ఇది చేయకూడదు, అది చేయకూడదు, ఇది చేయాలి. ఎందుకంటే దేవుణ్ణి నమ్మాలి కానీ మూఢనమ్మకం ఉండకూడదు అని నేను అంటాను. ఎందుకు అంటే నమ్మకం అంటే ఏంటి అంటే మన ఎక్స్పీరియన్స్, మనకి ఏదైతే అనుభవం వచ్చిందో ఆ అనుభవాన్ని మనం ఏం చేస్తాము అంటే అలా చేసుకుంటూ వెళ్ళిపోతాం. అప్పుడు ఏంటంటే రిస్ట్రిక్షన్స్, కండిషన్స్ ఉండవు. ఏంటంటే వంటలో చూడండి, యూట్యూబ్ లో చూసి వంట చేసాం అనుకోండి, అప్పుడు అది ఎలా ఉంటుంటే ఉప్పు ఇప్పుడే వేయాలి, కారం ఇప్పుడే వేయాలి, నూనె ఇప్పుడే వేయాలి, పోపు ఇప్పుడే వేయాలి, అదంతా ఉంటుంది. కానీ వంట వచ్చిన వాడు ఈ రూల్స్ ఏం ఫాలో అవడు. ఎందుకు అనంటే ఏం వేసినా ఎలా అవుతుందో వాళ్ళకి తెలుసు కాబట్టి ఆ ప్రకారం వేసుకుంటూ వెళ్ళిపోతారు. అదే విధంగా అనుభవం ఉన్నవాడు, ఆధ్యాత్మికతలో కూడా అనుభవం ఉన్నవాడు ఎప్పుడు రిస్ట్రిక్షన్స్ కండిషన్స్ చెప్పట. ఎందుకంటే మీరు గురూజీని చూస్తే ఎందుకు మన ఇది వ్యాపక చైతన్యం, ఆ వ్యాపక చైతన్యాన్ని మనం చేరాలి అని వెడుతున్నప్పుడు మనం కూడా ఎలా ఉండాలి అంటే విశ్వవ్యాపకంగానే ఉండాలి. అంతే తప్ప కండిషన్స్ లిమిటేషన్స్ పెట్టుకుంటే దేవుణ్ణి చేరలేము. ఆ విషయం మనకు అర్థం అవ్వాలి అంటే ఈ మొత్తం అనాహత చక్రం చుట్టూ ఉన్న 12 ఎనర్జీ పాయింట్లు ఓపెన్ అవ్వాలి. అవి ఓపెన్ అవ్వకపోతే మాత్రం మనకు అర్థం అవ్వదు, అప్పుడు మాత్రమే మనకు అనుభవం వస్తుంది. కాబట్టి ఇక్కడ మనం ఏం చేస్తున్నాం అంటే ఆ అనుభవం కోసం అని చెప్పి ఏ మంత్రం మొదలెట్టినా సరే, అది చిన్నదైనా పెద్దదైనా ఒకటి మొదలెట్టామంటే అది అట్లీస్ట్ 12 సంవత్సరాలు చేయాలి. ఆ 12 సంవత్సరాలు చేస్తే ఏమవుతుంది అంటే మన అనాహత చక్రం అన్నది దానికి దగ్గర అవుతుంది. అంటే పూర్తిగా మనం ఆవిడలో కలిసిపోతామని నేను చెప్పలేను, ఎందుకంటే మనం పూర్వజన్మలో ఏ జన్మలో చేసిన బోళ్ళన్నీ ఉంటాయి కదా, అవన్నీ కలిసి చేరగలిగే స్థితి ఎలా ఉన్నా కూడా 12 సంవత్సరాలు కనుక ఒక ఉపాసన ఏది చేసినా సరే ఆ దేవత దగ్గరికి చేరే శక్తి అన్నది వస్తుంది.